వైసీపీ కార్యకర్త ఒకడు, రమేష్ అంట పేరు, సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం నార్సింపల్లి ఊరు. అతను సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశాడు. అదేంటంటే తనకు చెయ్యలేదంట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అతనికి పింఛను వచ్చేదంట, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక పింఛను కట్ చేస్తారంట. అతన్ని అనర్హుడిగా చేర్చి, ఒక చెయ్యి మొత్తం నాకు లేదు, అయినా సరే నాకు ప్రభుత్వం పింఛను తీసేసింది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పింఛను ఇచ్చేవారు, ఈ ప్రభుత్వం తీసిందని ప్యూర్లీ అసత్యం చెప్పాడు. ఎందుకంటే ఆయన పుష్ప the mass అనే ఇన్స్టా ఐడితో, సోషల్ మీడియా ఐడితో రీల్స్ చేస్తూ ఉంటాడు, వైసీపీకి అనుకూలంగా రీల్స్ చేస్తూ ఉంటాడు. అతను ఫక్తు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త. ఆయన చెయ్యి ఆయన షర్ట్లోనే వెనక్కి ఇలా పెట్టేసుకొని ఇలా వెనక్కి పెట్టేసుకొని కనిపించకుండా చేసి, నాకు చెయ్యలేదు, నేను వికలాంగుణ్ణి, నాకు పింఛను తీస్తారని దుష్ప్రచారం చేశాడు, ఫేక్ ప్రచారం చేశాడు. దాన్ని వైసీపీ మీడియా వాళ్ళు, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా హైలైట్ చేయడంతో అది వైరల్ అయిపోయింది.